Divisions by using multiples of 5. Read the first problem.
78 divided by 5.
దాంట్లో డివిడెండ్ ఎంత?
78.
రాసుకోదల్లి 78. ఎన్ని పంచాలో అది డివిడెండ్. ఎంతమంది పంచుతావు?
5.
అది డివైజర్. డివిడెండ్లో ఎన్ని డిజిట్లు ఉన్నాయి?
2.
దాంట్లో ఫస్ట్ ఏది పంచుతావు?
7.
7 ఎందుకు పంచాలి? 8 పంచవచ్చు కదా.
Tens place కాబట్టి.
టెన్స్ ప్లేస్ కాబట్టి. టెన్స్ ప్లేస్ అయితే గొప్ప ఏంటి చెప్పండి? What is important of tens place?
70 కాబట్టి.
7 tens ఉంటాయి కాబట్టి ముందు ఎక్కువ ఎవరైనా పంచుకుంటారు, అవునా కదా? ఆల్రెడీ ఒక ఎగ్జాంపుల్ చెప్పాం. ఒక గంపలో ఎక్కువ మామిడి పళ్ళు ఉండి ఇంకొక గంపలో తక్కువ మామిడి పళ్ళు ఉంటే పంచుకోరా మల్లిబాబు అంటే ఏం పంచుకుంటావు నాయనా? ఎక్కువ గంప తీసుకుంటే తక్కువ గంప తీసుకుంటావా? ఎక్కువే కావాలని చిన్నప్పటి నుంచి మనకు అందరికీ తెలిసిందే. అదే కాన్సెప్ట్ ఇక్కడ వాడుతున్నాం. టెన్స్ ప్లేస్ పెద్ద కాబట్టి 7 టెన్స్ పంచుకుంటాం. పంచుతల్లి.
5 and 5.
Very good. ఒక్కొక్కరికి ఒక 10 వచ్చింది. 5 టెన్స్ అయిపోతే రిమైనింగ్ ఎంత? 7లో 5 పోతే
1.
7లో 5 పోతే నా తల్లి 7లో 5 పోతే
5. 2.
ఎందుకమ్మ గాబరా పడతావు, నీకు వచ్చు కదా. ఇంక వన్స్ ప్లేస్లో ఏముంది? 8. నెంబర్ ఎంత అయింది?
28.
28 దగ్గరగా ఉన్న 5 యొక్క మల్టిపుల్ ఏముంది?
5 5 25.
Very good. 5 5 జా 25.
25.
Remainder is 3. And quotient remainder రాయాలి. కోషంట్ ఏంటి? కోషంట్ అర్థం ఏంటమ్మా చెప్పండి? కోషంట్ అంటే ఏంటి? ఒక్కొక్కరికి పంచిన తర్వాత ఒక్కొక్కరికి ఎన్ని వచ్చాయి అది కోషంట్. ఎన్ని వచ్చాయి ఒక్కొక్కరికి?
15.
15. రిమైండర్ అంటే ఏంటి? పంచినాక ఎన్ని మిగిలాయి? ఎన్ని మిగిలాయి అమ్మా? Remainder is 3.
3.
Very good. Second problem. Harish, read the problem.
39 divided by 5. 5.
Dividend 39. Good. 5 మంది పంచుతున్నావు. టెన్స్ ప్లేస్లో ఏముంది?
3.
3. 3 టెన్స్ ఉంటే 5 మెంబర్స్ పంచగలుగుతామా? ఇది రెండువే 3 టెన్స్, 5 పంచాలి. 3 బిస్కెట్లు 5 మందికి ఎలా పంచుతావు? సరే, బిస్కెట్లు అయితే ముక్కలు చేస్తావు, అవునా కదా? డబ్బులు ముక్కలు చేస్తావు ఏంటి? అప్పుడు ఏం చేయాలి? చిల్లర మార్చాలి. అప్పుడు 3 టెన్స్ చేతి కింద మార్చితే ఎంత అవుద్ది? 30. 30 + 9 39కి దగ్గరగా ఉన్న 5 యొక్క మల్టిపుల్ ఏంటి చూడమ్మా.
39. 5 7
Very nice. 5 7 జా 35.
35.
టేబుల్ గురించి అవగాహన ఉంటే తక్కువ వస్తుంది.
అక్కడ మైనస్ సింబల్ వాడాలి, ఎందుకంటే 39లో 35 డిస్ట్రిబ్యూట్ చేస్తాయి కాబట్టి. రిమైనింగ్ is 0. Q రాయి చాలు. క్యూ ఫర్ కోషెంట్. ఒక్కొక్కరికి ఎన్ని వచ్చాయి? 7. Are for remainder, are Roy. Each ఇంకెన్ని మిగిలాయి?
4.
4. హలో తల్లి, చదవమ్మా.
60 divided by 5.
నీ డివిడెండ్ ఏమో 60, 5 మెంబర్స్ పంచుతున్నావు అంతేనా? డివైజర్ is 5. Tens ప్లేస్లో ఏముంది?
6.
5 1 జా 5 6. అక్కడ మైనస్ సింబల్ ఎవరు పెడతారు? ఎక్కడ పెట్టాలి? సబ్ట్రాక్షన్ ఇక్కడ చేసా కాబట్టి 5 కింద పెట్టాలి. అంటే 6 టెన్స్లో 5 టెన్స్ పంచావు.
2 10.
Quotient Q is 12, remainder R is 0. అంటే 60 యాపిల్స్ని 5 మెంబర్స్ పంచితే నీకేం మిగిలాయి? ఇంకా ఏం మిగిలే.
0.
రిమైండర్ is 0. ఒకరికి ఎన్ని వచ్చాయి?
12.
Very good. Next
17 divided by 5.
నీకు అందినంత రీతిలో రాసుకో, పర్లేదు. డివిడెండ్ is 17. నువ్వు 17 యాపిల్స్ని లేదా 17 రూపీస్ని 5 మెంబర్స్ పంచాలి. టెన్స్ ప్లేస్లో ఏముంది?
1.
1. ఒక 10ని 5 మందికి పంచాలి. ఒక 10 రూపాయల కాగితాన్ని 5 మందికి ఎలాగ పంచుతాం? సౌందర్య 10 5 ముక్కలు చేసి పంచేస్తావా? సెలవు ఏం చేస్తావు? చిల్లర మారిస్తే 10 రూపీస్ వస్తుంది. 10 + 7 17. 17 దగ్గర ఉన్న 5 యొక్క మల్టిపుల్ ఏముంది చెప్పాలి? 5 3 జా, గట్టి చెప్పురా.